Hi viewers, welcome to Telugu Wallet. Man of masses అంటే టక్కున గుర్తొచ్చేది ఎన్టీఆర్ఏ. అయితే ఎన్టీఆర్ త్వరలోనే వార్ 2 సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు అనమాట. అండ్ బాలీవుడ్ హీరో హృతిక్ రోషన్తో కలిసి వార్ 2 సినిమాలో నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అండ్ ఆ సినిమా కోసం ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి ఈగర్గా ఎదురు చూస్తున్న వాళ్ళలో మనం కూడా ఉన్నాం అనుకోండి. అయితే ఈ సినిమాతో పాటు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు ఎన్టీఆర్. అండ్ దేవరా 2 కూడా ఉంది. ఇక ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇప్పుడు ఓ వీడియోను social media లో తెగ వైరల్ చేస్తున్నారు. ఎన్టీఆర్ తండ్రి హరికృష్ణకు సంబంధించిన ఓ పాత వీడియో ఇప్పుడు social media లో తెగ చక్కర్లు కొడుతుంది. అయితే ఈ వీడియోలో హరికృష్ణను చూసిన నందమూరి ఫ్యాన్స్ అచ్చం ఎన్టీఆర్ లానే ఉన్నారు అంటూ తెగ మురిసిపోతున్నారు. అలాగే కొంతమంది ఎమోషనల్ కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఈ social media లో హల్చల్ చేస్తున్న ఆ వీడియో ఇప్పుడు చాలా హైలైట్ అయిపోయింది. ఈ వీడియోలో హరికృష్ణ నవ్వుతూ మీడియాతో మాట్లాడుతూ కనిపించాడు. అయితే ఈ వీడియోలో హరికృష్ణ అచ్చం జూనియర్ ఎన్టీఆర్ లానే ఉన్నారు. దాంతో నందమూరి అభిమానులు ఈ వీడియోను నెట్టింట తెగ షేర్ చేస్తున్నారు. హరన్నను చూస్తుంటే తారకన్నను చూసినట్టే ఉంది అంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఇక అయితే హరికృష్ణ హీరోగా ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి అందరినీ మెప్పించారు కూడా. హరికృష్ణ ఓ రోడ్డు ప్రమాదంలో కన్నుమూశారు. ఇక 2018 ఆగస్టు 29న జరిగిన రోడ్డు ప్రమాదంలో హరికృష్ణ కన్నుమూసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే హైదరాబాద్ నుండి మరో ఇద్దరు వ్యక్తులతో కలిసి స్వయంగా కారు నడుపుతూ కావలిలో జరగబోయే ఓ పెళ్లికి వెళ్తున్న సమయంలో కారు అదుపు తప్పి బోల్తా పడింది. ఇక ప్రమాదం జరిగినప్పుడు కారు పలుసార్లు పల్టీ కొట్టడం వల్ల తీవ్ర గాయాలైన హరికృష్ణను నార్కట్పల్లిలోని కామినేని హాస్పిటల్కు తరలించి చికిత్స అందించారు. అయినా ఫలితం లేకపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. నిజంగా ఎన్టీఆర్ హరికృష్ణలానే ఉంటారు అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి.